నమస్తే అండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీగా కూటమిగా ఏర్పడి ప్రజల్లోనికి వెళ్ళారు. అనేక హామీలను మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇవ్వటం జరిగింది. 150కి పైగా హామీలను ఇచ్చారు. అలాగే ప్రధానంగా సూపర్ 6 పథకాలను చేస్తాము మేము వస్తే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటటువంటిది అమ్మఒడి అది ఒక్కరికే ఇస్తున్నాడు, అది చాలదు, మేము ఎంతమంది ఉంటే అంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తాము, ఇట్లాంటి హామీలు ప్రకటించారు. రైతుకి వ్యవసాయ పెట్టుబడిగా 20,000 రూపాయలు అందజేస్తాము అని చెప్పేయటం, ఇట్లాగా ఈ మహిళలకు ఫ్రీ బస్ అని, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే 1500 చొప్పున ఇస్తామంటూ, ఇట్లాంటి నిరుద్యోగ భృతి అని, ఇట్లాంటి సూపర్ 6 పథకాలు ప్రధానంగా ఇవ్వటం జరిగింది. దానివలన ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కంటే ఎక్కువగా ఇస్తున్నారు, వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి అన్నటువంటి విధంగా ఆశ పడి కూడా ఓట్లు వేశాము. దానికి ఇప్పుడు 8 మాసాలు కావస్తుంది, సరైనటువంటి విధంగా ఆ పథకాలను అమలు చేస్తారా లేదా అన్నటువంటి ప్రకటన కూడా ఇంకా రాలేదు. తాజాగా చంద్రబాబు గారు చూస్తుంటే ఈ పథకాలను ఎలా అమలు చేయాలో అర్థం కాని పరిస్థితి, చూస్తుంటే భయం వేస్తుందని అసెంబ్లీలో ఆయన చెప్పటం, అలాగే మొన్న తాజాగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్రజలు అర్థం చేసుకోవాలి అని ఆయన చెప్పటం, కొంచెం జాప్యం జరగవచ్చు, దీనికోసం మీరు ఇది సంయమనం పాటించాలి అంటూ ఆయన, నేను నిజాయితీగా మాట్లాడుతున్నాను కాబట్టి మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది కాబట్టి చెప్తున్నాను అని చెప్పటం ఆయన చేశారు. అయితే దీని అంతటిని కూడా గమనిస్తున్నటువంటి ప్రజలు ఇప్పుడు ఈ పథకాలు, సంక్షేమ పథకాల కోసం మేము ఓటు వేసి గెలిపించాము, అత్యధిక మెజారిటీ కూటమికి ఇచ్చాము, వారు హామీలు ఇచ్చారు. అలాగే వివిధ ప్రాంతాల్లో కూడా అనేక రకాలైనటువంటి హామీలు కూడా ఇచ్చారు. ఈ సూపర్ 6, ఈ 150కి ఇవన్నీ ఈ పథకాలే కాకుండా 150 వరకు కూడా హామీలే కాకుండా వివిధ ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రకటనలు చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికీ 8 మాసాలు కావస్తుంది, దీని గురించి ఆచూకీ ఎక్కడ జాడ కనిపించడం లేదు. చేస్తారా చేయరా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి అని చెప్పి ఇప్పుడు ప్రజానీకం అనుకుంటున్నది. అయితే ఇదే నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు సీనియర్ నేతలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు పార్టీలోకి రావటాని కోసమని. దానిలో భాగంగానే మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా 2 సార్లు చేశారు శైలజానాథ్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నేత, పిసిసి చేశారు. అట్లాంటి ఆయన ఇప్పుడు పార్టీలోకి రావటము పార్టీకి పూర్వ వైభవం బలాన్ని చేకూర్చిందని చెప్పవచ్చు. అలాగే అతని బాటలోనే చాలామంది సీనియర్ నేతలు ఉన్నట్లుగా కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇది ప్రజలకి కూడా ఇప్పుడు తెలిసినటువంటి పరిస్థితి అని కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు, ప్రజలు అనుకుంటున్నటువంటిది. కాబట్టి ఈ కూటమికి ప్రభుత్వానికి 8 నెలల్లోనే 5 సంవత్సరాలకి సరిపడేటటువంటి వ్యతిరేకత వచ్చింది అని కూడా చెప్పుకుంటున్నారు. ఈ పథకాలను ఎప్పుడు అమలు చేస్తారో తెలియనటువంటి పరిస్థితి అని కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి ఈ వ్యతిరేకత కారణంగానే ఇప్పుడు ఫిరాయింపులు జరుగుతాయి, ఇక నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సీనియర్ నేతలు క్యూ కడతారు అనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.